నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ అవుతాను. రేపు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి విద్యుత్ బకాయిలు, I mean విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వం అనే ఒక ఉద్దేశంతో రేపు పిలుపునిచ్చాడు. అన్ని పవర్ సబ్స్టేషన్ల దగ్గరికి వెళ్ళేసి రెఫరెండాలు ఇవ్వడానికి ప్రజలందరినీ ప్లస్ వైసీపీ కార్యకర్తలను, సంప్రదాయను, నాయకులందరినీ కూడా పిలుపునిచ్చినటువంటి సందర్భం. సో ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా ఎవరో ఒకరు పోరా పోరాడాలి. ఎందుకంటే అది మంచిదా చెడుదా అని పక్కన పెట్టండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీలు కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి ధర్నాలు చేసి ప్రజా సమస్యల్ని మీద గొంతెత్తి మాట్లాడేట పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఓన్ ఒకే ఒక ఆప్షన్ వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి ప్రజల తరఫున పోరాడడంలో ఎలాంటి తప్పు లేదు. ఖచ్చితంగా ఏదో ఒక నాయకుడు ప్రజల తరఫున పోరాడాలి, పోరాడడానికి ఉండాలి. సో ప్రతి ఒక్కరు అభిమానులు కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా రేపు డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున వాళ్ళకు దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కానీ మండలాల్లో ఉన్న ఉన్నటువంటి అన్ని పవర్ సబ్స్టేషన్ల దగ్గరకి ధర్నా రూపంలో వెళ్ళేటటువంటి పరిస్థితి, అక్కడ వాళ్ళకి రెఫరెండాలు ఇచ్చేటట్టున్నారు. అంటే వినతి పత్రాలు ఇవ్వాలి అనే ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. నిజంగా సంతోషం. ఇదే కాదు, ఇలాంటి సమస్యల మీద ఆరు నెలలు కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా కూడా ఛార్జీలు ప్రజల మీద భారం తగ్గించకపోగా, ఎందుకంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మేము గవర్నమెంట్ ఫామ్ అయితే ఎలాంటి ఛార్జీలు పెంచం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచక పరిపాలన మేము చెయ్యము, ఛార్జీలు తగ్గిస్తాము తగ్గిస్తాము పెంచము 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 అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వచ్చారు. ప్రజలు నమ్మారు, మీకు ఓట్లు వేశారు, మంచి మ్యాండేట్ ఇచ్చారు. జగన్ వైఎస్ఆర్సీపీని పదకొండుకే పరిమితం చేశారు. కాబట్టి వాళ్ళకి శక్తి లేకుండా చేయడం అనేది నిజంగా మన ఘనత అనుకోవాలి. సో అంత మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజల మీద పెడుతున్నటువంటి యొక్క భారాన్ని తగ్గించకపోగా, తగ్గిస్తామో లేదో అనేటటువంటి స్టేట్మెంట్లు కూడా ఇవ్వకపోగా, రాష్ట్రం అప్పుల పాలయ్యింది, రాష్ట్రం నష్టాల్లో ఉంది కాబట్టి అనే ఒక కొంటు సాకు పెట్టి ప్రజల మీద భారం మోపుతున్నారు. కాబట్టి ప్రజలు వాళ్ళ యొక్క సమస్యను తెలియజేయడానికి స్వచ్ఛందంగా రావడానికి మొగ్గు చూపారు. సో దాంతో భాగంగా వైఎస్ఆర్సీపీ కూడా పిలుపునిచ్చింది కాబట్టి ఇరవై ఏడు డిసెంబర్ను అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పవర్ సబ్స్టేషన్స్కి వీళ్ళు అందరూ కలిసి ప్రజలతో కలిసి వెళ్ళి రెఫరెండం ఇచ్చేటట్టు, అంటే ఒక వినతి పత్రాలు ఇచ్చేటటువంటి పరిస్థితి, నిరసన తెలిపేటటువంటి ప్రోగ్రాం పెట్టినట్టు. సో ఒక విధంగా చెప్పాలంటే మంచి కార్యక్రమం. ఎందుకంటే ప్రజా సమస్యల మీద ఎవరో ఒకరు, అది వైసీపీనా ఇంకోటా ఇంకోటా ఏ ఒక్క వామపక్షాలైనా సరే ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, కానీ అందులో ఉన్నటువంటి నాయకులు తప్పు జరుగుతుందని ఎక్కడ చెప్పరు. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు కూడా తప్పు జరుగుతుందని ఎవరు చెప్పరు. సో ఆ తప్పుల్ని వేలెత్తి చూపాలి. దీని ఈ తప్పులు తెలుసుకొని ప్రభుత్వం సవరణ చేసుకుంటుందనే ఒక ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి లేదు. సో జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా ఆ క్రెడిట్ ఒక విధంగా చూడాలంటే కూటమి ప్రభుత్వాన్ని కూడా గెయిన్ చేసుకోవచ్చు, ఓన్ చేసుకోవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చేస్తున్నటువంటి రేపు ఇరవై ఏడో తారీఖు జరుగుతున్నటువంటి యొక్క పవర్ స్టేషన్ల యొక్క సందర్శనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అభిమానులు, రైతులు అందరూ కూడా తరలి వస్తున్నట్టు సమాచారం. ఏదేమైనా ప్రజా సమస్యల మీద ఒక గొంతు అవసరం కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు. Thank you.